Hi friends, welcome to Padma Home Kitchen. ఈరోజు mysore bonda చేస్తున్నాండి. ఒక కప్పు మైదాపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి, ఒక కప్పు పెరుగు, కొంచెం సాల్టు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, వంట సోడా, ఒక ఉల్లిపాయ. పెరుగు వేసుకుంటున్నా. పెరుగు ఇట్లా చేసుకోవాలి మనం కొంచెం. ఈ మైదాపిండి వేసుకుంటున్నా ఒక కప్పు. ఇగో బియ్యం పిండి వేసుకుంటున్నా. ఇట్లా పెరుగులో కలుపుకున్నాం కదండి మనం. ఇప్పుడు ఇగో కొన్ని వాటర్ వేసుకుందాం. ఇట్లా కొన్ని వాటర్, ఎక్కువ లూజ్ చేసుకోవద్దు, ఎక్కువ గట్టిగా వేసుకోవద్దు. మనము మిర్చిపిండి ఇలాగా కూడా వేసుకోవద్దు, కొంచెం మీడియం. మీరు చూడండి ఇగో నేను ఎట్లా కలుపుతున్నా అనేది. ఏం కష్టం కాదు, మన ఇంట్లో ఉన్న వీటితోటే మైదాపిండి కొంచెం బియ్యం పిండి వేసి కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం ముక్కలు వేసేస్తే అయిపోయి. అప్పటికప్పుడు పిల్లలకు సాయంత్రం స్నాక్స్ అయిపోతుంది ఇది. పొద్దున మీరు టిఫిన్కైనా వేయచ్చు. ఇది ఏమేమి వేస్తున్నా చూపిస్తా. ఇగో ఇగో సాల్ట్ వేస్తున్నా చిటికెడు, కొంచెం వంట సోడా చిటికెడు, తక్కువ వేసుకోవాలి వంట సోడా, ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. ఇంకో ఇది కొంచెం కలుపుకుందాం. ఇంకో ఇప్పుడు మనం ఉల్లిపాయ వేసేసుకుందాం, పచ్చిమిర్చి, ఇంకో జీలకర్ర, ఇగో అల్లం ముక్కలు. చూపెట్టు మంచిగా ఇట్లా వేసుకున్నాం అనుకో. ఇక దీన్ని మంచిగా లూజ్ చేసేసుకుందాం.
మంచిగా వస్తాయి ఇవి బోండాలు. మీరు సాయంత్రం పిల్లలకి వేసియండి రోజు, లేదంటే పొద్దున వేయండి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా ఇష్టపడతారు. ఇది కొంచెం మంచిగా దోశకి వేసినట్టు పచ్చడి చూపించలేదు నేను, పచ్చడి తర్వాత మళ్ళీ చూపిస్తా. చేసిన నేను పచ్చడి కానీ చూపించట్లేదు, మళ్ళీసారి చూపిస్తాను మీకు. సేమ్ దోశ పచ్చడి ఎట్లా వేసుకుంటాం అట్లనే వేసుకోవాలి దీనికి. ఇట్లా కొంచెం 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 నీళ్ళు వేసుకొని మనం దీన్ని ఎంత లూజ్ చేసుకోవాలని చేసుకోవాలి. ఎక్కువ లూజ్ చేసినాం అనుకో మనకు మళ్ళీ మంచిగా వేసుకోవడానికి రాదు. ఇట్లా ఇట్లా మంచిగా నా వీడియోలు చూసి నాకు సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మంచిగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కొత్తగా పెట్టినా నేను, మంచిగా చూడండి, నాకు సపోర్ట్ చేయండి. మీకు మస్తు వీడియోలు చేస్తూ మంచి మంచి వంటలు మీకు పరిచయం చేస్తాను నేను. చూస్తానని ఆశిస్తున్నా నేను. నా ఛానల్ ముందుకు తీసుకెళ్తారని, నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నా. ఇట్లా అండి, ఇట్లా ఇంకా కొంచెం చేసుకుందాం లూజు. ఇట్లా మనకి ఇట్లా పడాలి మంచిగా ఇట్లా bonda వేస్తే. ఎందుకంటే మనం ఒక్కసారి వేసుకున్నాం అనుకో ఇది మళ్ళీ ఒకవేళ లూజ్ అయింది అనుకో జారదు కదండి. అందుకనే కొన్ని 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 వేసి చూపిస్తున్నా మీకు. నేను ఎప్పటికేసేది అయితే టక్ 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 వేసేస్తాను అన్నీ. ఇక మీకు చూపెట్టదు కాబట్టి ఇట్లా ఎట్లా కలుపుకోవాలని చూపిస్తున్నా. ఇట్లా వేస్తే మనం మంచిగా ఇట్లా ఇట్లా రావాలి, మంచిగా ఇట్లా ఇట్లా పడాలి. అందుకనే చూపిస్తున్నా ఎంతగా ఎట్లుంటే బాగుంటుంది పిండి అనేది చూపిస్తున్నా. ఇట్లా మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత టేస్ట్ వస్తుంది. పెరిగేసుకున్నాం కదా మంచిగా, ఇట్లా అవి ముక్కలు వేసేసుకున్నాం మంచిగా, అల్లం ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకున్నాం మంచిగా. ఇట్లా చేసేసుకోవాలి పిండి. గింతుంటే చాలండి. కావాలంటే ఇంకా మనం కొంచెం లూజ్గా జారాలంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకుని ఏం బాధలేదు. ఇట్లా పిండి మీకు అర్థమైపోతుంది కలిపితే ఈ మాదిరిగా, ఈ మాదిరిగా ఎక్కువ పలసగా కాదు, ఎక్కువ గట్టిగా కాదు. ఇట్లా బయట ఫుడ్డు వేసిన నూనెలనే మళ్ళీ వేస్తారు, వేసిన నూనెలనే మళ్ళీ వేస్తారు. కాబట్టి మనం ఇంట్లో ఇట్లా చేసుకున్నాం అనుకో పిల్లలు హాయిగా తింటారు, హెల్త్ మంచిగా ఉంటుంది, మీరు కూడా హాయిగా ఎంజాయ్ చేస్తారు. కష్టం అనక మనం జర్రసేపు ఓపికినామంటే ఏం మంచిగా వస్తాయండి. చూడండి ఇట్లా ఇట్లా సేమ్ ఓడ టైపే ఇది, కానీ పిండి కొంచెం వేరే, మైదా పిండి బియ్యం పిండి వేసేసుకుందాం మనం. ఇక ఇట్లుంటే చాలండి పిండి, ఈ మాదిరిగా ఉంటే చాలు. ఇక నూనె వేడైంది, వేసేసుకుందాం మనం ఇక ఇట్లా.
గుండె రాకపోయినా ఏం పర్వాలేదండి, మనం ఇట్లా వేసేసుకుంటే అవే మంచిగా అవుతాయి. పునుగుల కంటే కొంచెం పెద్ద సైజు వస్తాయి, పునుగులేమో కొంచెం చిన్న సైజు వస్తాయి, కొంచెం పెద్ద సైజు వస్తాయి. మీరు చేసి చూడండి ఎంత టేస్ట్ ఉంటాయో చూడండి. మీకు ఏ హోటల్ వారయ్యి అంత బాగా టేస్ట్ ఉంటాయి, చాలా బాగా టేస్ట్ ఉంటాయి. అంతే అండి. ఎంత ఎంత తొందరగా అయితే అండి పిల్లలకి. మనం బయట పోయి తెచ్చుకుంటే అవి పైన చూస్తాం, ఎట్లా చేస్తున్నారు అనేది మనకు తెలియదు. మనం ఇట్లా ఇంట్లో అన్నీ ఫ్రెష్గా చేసుకున్నాం అనుకో, ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకుంటారు మీరు. హాఫ్ అన్ అవరే పడుతుంది వీటికి. నానబెట్టుడు ఉండదు, ఏముండదు. పిండి కలిపిన వెంటనే వేసేస్తున్నా చూడండి, మీరు చూసారు కదండి, కలిపిన వెంటనే వేసేసాను నేను. అట్లా హాఫ్ అన్ అవర్లో అయిపోతే మంచిగా దీనికి పల్లి చట్నీ సూపర్ ఉంటుంది. అంతే. జర మీడియం మంట మీద కొంచెం కొంచెం మంచిగా మగ్గించుకోవాలి. నూనె వేడయ్యేదాకా అవి పెట్టుకోవాలి. ఆ తర్వాత మీడియం పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. స్లో కాల్చుకుంటే ఏమవుతుందంటే లోపల పిండి మంచిగా ఉడుకుతుంది. ఇది చూడండి, ఉల్లిపాయలు, పెరుగు, మంచిగా పచ్చిమిర్చి వేసుకుంటాం కాబట్టి మంచిగా టేస్ట్ వస్తుంది. ఖచ్చితంగా వేసి చూడండి, మీకు నచ్చుతుంది. నా ఛానల్ మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను కొత్తగా పెట్టినా, నాకు సపోర్ట్ చేయండి. మీరందరు సపోర్ట్ చేస్తే అన్ని వంటలు మంచిగా నాకు ఎన్ని రకాలు వస్తాయి అన్నీ మీకు చూపిస్తా. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నా నేనైతే. మీరు ట్రై చేసి చూడండి, ట్రై చేసి తిని చూడండి, ఏం కష్టం ఉండదు, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకి అందరికి షేర్ చేయండి నా వీడియో. మంచిగా మా అక్క చెప్తుంది అనుకొని షేర్ చేయండి. పిల్లలైతే కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, పెద్దవాళ్ళు అయితే మీ బంధువులకు షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నా నేనైతే. మీ సపోర్ట్తోనే నేను చేస్తున్నా. చూడండి ఎంతసేపట్లో వేసుకున్నామంటే మనం హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు. చూడండి ఇంతే. మనం అన్నీ కలిపి ప్రాసెస్ దగ్గర పెట్టుకొని ఆయిల్ మనం కలిపే వరకు రెడీ అవుతుంది. మనం పిండి కలుపుకునే వరకు ఆయిల్ వేడైపోతుంది. అంతే, ఇక ఇంతే ప్రాసెస్. చూడండి, చూస్తారు కదా ఎంత బాగున్నాయి. ఇక ఇంతే ఈజీ ప్రాసెస్. మీరు మంచిగా నేర్చుకొని మీరు చేసుకొని తిని మంచిగా నా ఛానల్ సపోర్ట్ చేయండి, మంచిగా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైకులు కొట్టండి. ఇట్లా మంచిగా ఎర్రగా కాల్పిస్తుంది, ఇలా మంచిగా కాలుస్తుంది. ఇక ఇది చూపెట్టండి, ఇట్లా ఎట్లున్నాయి చూడండి. ఇంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇక సాయంత్రం నాక్ష అయిపోయింది. ఇంతే, సాయంత్రం నాక్స్ ఇట్లా చేసేసుకోవాలి. మీకు మంచిగా తింటారు, పిల్లలు తింటారు, మీరు తింటారు. mysore bonda మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లి పచ్చడి mysore bonda సూపర్ టేస్ట్ ఉంటుంది.